సమితి లక్షెట్టిపేట, అదేవిధంగా caustic software employees Gachibowli Hyderabad, KBP developers Kolanukonda Vijayawada సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులందరికీ మరియు ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షుడైనటువంటి శ్రీ పాటిబండ్ల శ్రీరామమూర్తి గారి కోడలైనటువంటి శైలజ, స్వాతి గార్ల జన్మదినం ఈరోజు. వాళ్లకు ఒకసారి మనందరం చప్పట్లతోటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటపూర్ గ్రామ పంచాయతీ తలమల ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు శివసాయి గణేష్ సేవా సమితి తరపున ఒక కలర్ టీవీని వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ తలమల ప్రాథమిక పాఠశాల ఇది గిరిజన మారుమూల ప్రాంతం. ఇక్కడి తల్లిదండ్రులందరూ కూడా చాలా పేద కుటుంబాలు. సో కావున వారికి మా శివసాయి గణేష్ సేవా సమితి తరపున ప్రతి సంవత్సరం ప్రతి మా శివసాయి గణేష్ సేవా సమితిలో ఎవరి బర్త్డే అయినా, ఎవరి మ్యారేజ్ అయినా ఇక్కడికి రావడం మేము దత్తత తీసుకోవడం జరిగింది. వారికి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, బ్యాగులు కానీ ఇట్లా ఈ రకంగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ మూడింటి సంయుక్త ఆధ్వర్యంలో గతంలో మేము ఇక్కడ దండపల్లిలో, తర్వాత లక్షెట్టిపేటలో, ఇటిక్యాలలో కూడా మేము ఒక మూడు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విధంగా శైలజ మరియు స్వాతి మేడం గార్లకు మా శివసాయి గణేష్ సేవా సమితి తరపున, తలమల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున వారిద్దరికీ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా తలమల ప్రాథమిక పాఠశాలకు మా శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు మేమందరం వారికి ఏ అవసరం ఉన్నా మేము ఎప్పుడైనా ముందుంటాం అని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఉపాధ్యాయులకు ముఖ్యంగా వారు మేము ఇచ్చినటువంటి ఆ ఏదైతే టీవీ ఉందో దాన్ని పిల్లలకు ఉపయోగపడే విధంగా చూడాలని వారిని కోరుతూ, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బాగా చదువుకొని మనకి భావి భారత పౌరులుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చినందుకు ఒకసారి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు శివసాయి సేవా గణేష్ సమితి అధ్యక్షులు శ్రీ రామ్మూర్తి గారి కోడళ్ళు స్వాతి మేడం గారు మరియు శైలజ మేడం గారుల పుట్టినరోజు సందర్భంగా మరి మన అత్యంత దుర్భర పరిస్థితుల్లో ఉన్న ఆదివాసీ గ్రామమైన తలమల పాఠశాల విద్యార్థులకు ఒక టీవీని, దాదాపు ఒక 12,000 విలువ గల టీవీని బహుకరించడం జరిగింది. మరి ఈ టీవీ విధంగా పిల్లలకు నాణ్యత విద్య అందే విధంగా వాళ్ళు రేపటి ప్రయోజకులు కావాలంటే ఆ టెక్నాలజీ వాడుకోవాలి. మరి ఆ టెక్నాలజీలో భాగంగా వాళ్ళు మనకు అందించడం జరిగింది. కాబట్టి మరి ఎవరైతే మరి శైలజ మేడం, మరి స్వాతి మేడం వాళ్ళు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఇవ్వడం మరి చాలా గర్వంగా అభినందనీయంగా ఫీల్ అవుతున్నాం. మరి వారు, వారి కుటుంబ సభ్యులు అందరూ ఆయురారోగ్యాలతో కలకాలం క్షేమంగా బాగుండాలని కోరుకుంటూ, మరి ఏదైతే వారు మాకు మరి మొదటి నుండి కూడా మా పాఠశాలకు, మా పిల్లలకు అండదండలు అందిస్తూ, మరి పిల్లలే కాదు పిల్లల తల్లిదండ్రులకు కావచ్చు, ఆ గ్రామానికి కావచ్చు, వాళ్ళు సేవలు అందిస్తూ మరి ఇప్పటికి కూడా అదే కంటిన్యూటీ, గత 10 సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఇప్పటికి కూడా అదే కంటిన్యూటీగా వాళ్ళు సేవలు అందిస్తూనే ఉన్నారు. మరి ఒక దత్తత గ్రామంగా తీసుకున్న విధంగా వాళ్ళు ఏ కార్యక్రమంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అడిగిన ఎంబటే స్పందిస్తూ మనకు ప్రతి విషయంలో పెన్ను కానీ, నోట్బుక్ కానీ, ఎరేజర్ కానీ, ఇతరత్ర బ్యాగులు కావచ్చు, మనకు అవసరాలను బట్టి వాళ్ళు ఆయిల్ కాడ నుండి పౌడర్ కాడ నుండి అందించిన రోజులు ఉన్నాయి. మరి ఎందుకు అందిస్తున్నారు? కాబట్టి మా పిల్లల భవిష్యత్ దృష్ట్యా వాళ్ళ రేపటి ప్రయోజనాలు, భవిష్యత్ బాగుండాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలని ఒక లక్ష్యంతో వాళ్ళు అందిస్తున్నారు. కాబట్టి మరి వాళ్ళ ఆ లక్ష్యాన్ని మా వంతు ప్రయత్నంగా, మా బాధ్యతగా మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం ఒక ఉపాధ్యాయులుగా. కాబట్టి మరి ఈ సందర్భంగా వాళ్ళకు ప్రత్యేక ఇక్కడ శివసాయి సేవ గణేష్ సమితి మరి సభ్యులైనటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.